Hello all, welcome to Hit TV. Vizag లో టూరిజం ప్లేస్ కి కొరత లేదు. ఎవరున్నా ఎక్కడైనా ఎలాంటి వైబ్ వాళ్ళైనా ఎంజాయ్ చేసే ప్లేస్ మన వైజాగ్. అలాంటి వైజాగ్ లో టూరిజం ప్లేస్ లో టాప్ మోస్ట్ ప్లేస్ ఉండేది kailasagiri. ఇలాంటి kailasagiri కి ఇంకెన్ని మెరుగులు దిద్దేందుకు రెడీగా ఉంది కూడా. సో దానికోసమే జిప్ లైన్ అలాగే సైక్లింగ్ రెండు ఇంట్రడ్యూస్ చేశారు. అలాంగ్ విత్ that విదేశాలు మాత్రమే చూసే గ్లాస్ బ్రిడ్జ్ ని కూడా తొందరలోనే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో దానికి కూడా చూడడానికి చాలా మంది వస్తున్నారు. Jan 4 జరిగే నేవీ డే సందర్భంగా చాలా మంది టూరిస్ట్ ప్లేసులు సంక్రాంతి హాలిడేస్ సందర్భంగా అందరూ వచ్చి చూస్తున్నారు. ఇలాంటి సైక్లింగ్ జిప్ లైన్ చూడడానికి అయితే మాత్రం చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఎలాంటి ఏజ్ డిస్క్రిప్షన్ లేకుండా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అండ్ సాటిస్ఫై కూడా ఇంటికి వెళ్తున్నారు. సో నా వెనకాతలు చూసారా, సో ఆ ఏజ్ నుంచి ఈ ఏజ్ వరకు మొత్తం సైక్లింగ్ జిప్ లైన్ రెండు ఉన్నాయి. అరౌండ్ ఇంతకు ముందు వరకు 700 కాస్ట్ చేసేవారు. ఇప్పుడు హాలిడే సందర్భంగా జస్ట్ 500, అంటే సైక్లింగ్ కి 250 అండ్ అలాగే జిప్ లైన్ కి 250 చార్జ్ చేస్తున్నారు అనమాట. సో రెండింటికి 250 250 500 రూపీస్ మాత్రమే చార్జ్ చేస్తున్నారు. అండ్ ప్రతి వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగి తెలుసుకుందాం పదండి. సో వైజాగ్ లో జిప్ లైన్ పెట్టిన తర్వాత చాలా మంది టూరిజం ప్లేస్ కి బాగా అట్రాక్ట్ అయ్యారు ఈ ప్లేస్ కి. ఎందుకంటే ఇంతకు ముందు kailasagiri అంటే ఆబ్వియస్ గా చాలా మంది శివుడు బొమ్మ చూడడానికి, ఒక హిల్ పాయింట్ చూడడానికి ఎక్స్పీరియన్స్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ కూడా ఆల్రెడీ ఆన్ the process లో ఉంది కాబట్టి ఇప్పుడు జిప్ లైన్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళు ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. Hi, what's your name?
Hi. Jahnavi.
Jahnavi. So ఎక్కడ చదువుతున్నావు?
Bangalore.
Bengaluru. From Bengaluru you came here so for holidays.
Yeah.
Okay, did you experience those things?
Yes.
How is your experience?
It was awesome.
Okay.
Kind of scary, but most of it was fun. Once I was on the top, it was full scared. But once I went on the line, I was feeling so happy and kind of scared. It was such an awesome experience.
Okay. Okay.
It's like my third time, but this is the most, highest.
Okay.
Usually it's very low, but this was the highest I went.
Okay. Did you experience both the things and zip line and cycling also?
No, only zip line.
No, you experience only zip line you experienced. So for in future the glass bridge is going to be entered. So how do you want to experience it also? Do you want to experience it?
I'm not. Yes.
Do you? So malli Vizag vastava?
Not sure about
Not sure about it. Okay. So are you happy?
Very much.
Yeah, thank you.
Welcome.
హలో అండి, ఎక్కారా జిప్ లైన్ సైక్లింగ్?
మేడం ఎక్కినా మేడం, బాగుంది మేడం.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? బాగుందా? ఎంత ఛార్జ్ చేశారు?
అది 250.
250. అంటే సైక్లింగ్ కి 250, దీనికి 250, సో 500 తీసుకున్నారు.
అవును మేడం, 500.
ఓకే. సో ఒక్కొక్కసారి వెళ్ళారా, రెండు రెండు సార్లు వెళ్ళారా?
ఒక్కసారి మేడం, అక్కడ అటు పోయినాం, మళ్ళీ ఇటు వచ్చాం.
ఇటు వెళ్ళి అటు వెళ్ళి వచ్చారు. ఓకే, ఎలా ఉంది?
బాగుంది మేడం, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది షాద్నగర్ మేడం,
షాద్ నగర్, మహబూబ్ నగర్,
మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి ఇప్పుడు.
రంగారెడ్డి. ఓకే. సో ఎలా ఉంది వైజాగ్ అంత ప్లేస్ బాగుందా? చూసారా?
బాగుంది మేడం, టూరిజం బాగుంది. వాతావరణం అన్నిటికంటే ఈడ ఇంకా చాలా బాగుంది.
ఆహా, ఇక్కడ kailasagiri చాలా బాగుంది. ఏం నచ్చింది బాగా జిప్ లైన్ సైక్లింగ్ కాకుండా?
వాతావరణం దానిపైన పోతుంటే ఒక దాని పక్షులా అదే ఆలోచన,
పక్షిలా అనిపించిందా? పక్షిలా అనిపించింది.
పక్షిలా అనిపించింది.
ఓకే ఓకే. సో తొందరలోనే గ్లాస్ బ్రిడ్జ్ కూడా రాబోతుంది. సో మన ఇతర దేశాలు అంటే విదేశాల్లో చూసుంటాము glass bridge.
అవును madam,
So first time మన విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ లో రాబోతుంది. సో దానికి కూడా రావడానికి వస్తారా?
కంపల్సరీ వస్తాం మేడం.
మళ్ళీ వస్తారు. ఎన్నిసార్లు వచ్చారు విశాఖపట్నానికి?
ఇప్పుడు మూడోసారి మేడం.
ఇది మూడోసారి. ఓకే. ప్రతిసారి వచ్చినప్పుడు ఏమి ఎక్స్పీరియన్స్ చేస్తారు?
అంటే వాతావరణమే మేడం
వాతావరణం. సో బాగా ఎంజాయ్ చేశారు.
బాగా enjoy.
Right, thank you sir. So ఇదే kailasagiri లో గ్లాస్ బ్రిడ్జ్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. బేసిక్ గా మనం ఇలాంటివన్నీ చూడాలంటే ఖచ్చితంగా చాలా ఖర్చు పెట్టుకొని బయటికి వెళ్తే కానీ చూడలేము. కానీ మన విశాఖపట్నంలో ఖచ్చితంగా ఎక్కడ కూడా తగ్గట్లేదు. విఎంఆర్డిఏ వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివన్నీ అంటే బయటికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసేవాడిని కూడా విశాఖ ప్రజలే కాదు, ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దొరకాలని చెప్పేసి కాస్ట్ కూడా పెడుతున్నారు. సో దీనికోసం అని చెప్పి గ్లాస్ బ్రిడ్జ్ పెట్టడం జరిగింది. సో ఆల్రెడీ వర్క్ ప్రాసెస్ జరుగుతుంది, ఒక్కసారి చూడండి. అండ్ I guess ఇది మే కల్లా, మే హాలిడేస్ కల్లా ఆన్ ప్రాసెస్ లో వచ్చేస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే సో ఇక్కడ ఆల్రెడీ పెట్టడం జరిగింది అనమాట. సో మే కల్లా వచ్చేస్తుందని అంటున్నారు, బట్ చూడాలి వర్క్ ప్రాసెస్ ఎంత ఫాస్ట్ గా జరుగుతుందో ఏంటని చెప్పేసి. దానికోసం ఫ్రేమింగ్స్ కూడా తీసుకొచ్చి పెట్టారు, ఒక్కసారి చూపించండి. సో ఫ్రేమింగ్స్ కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగింది. సో వైజాగ్ అయితే మాత్రం మెట్రోపాలిటన్ సిటీస్ కి ఎక్కడ తగ్గట్లేదు, ఖచ్చితంగా ఇంకా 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 మంచిగా టూరిజం ప్లేసెస్ కింద మారబోతుందనే చెప్పుకోవాలి. నెక్స్ట్ మన వైజాగ్ లో kailasagiri లో టాప్ మోస్ట్ బాగా ఎంజాయ్ చేసేది ఏదైనా ఉందంటే టాయ్ ట్రైన్. సో వచ్చేస్తుంది అనమాట. సో ఓవరాల్ హిల్ చుట్టూ తిప్పుతుంది, బీచ్ వ్యూ కావచ్చు, హిల్ టాప్స్ కావచ్చు, అండ్ అన్ని పక్కన ఉన్న స్టాల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా తిప్పి తిప్పి చూపిస్తుంది అనమాట. చాలా slowest train toy train. So last time మనం చూసినప్పుడు మాత్రం వర్కింగ్ ప్రాసెస్ లేదు, మళ్ళీ రెనోవేషన్ వర్క్స్ అన్ని చేసి మళ్ళీ ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చేసింది అనమాట. విత్ ఇన్ హాలిడేస్ లో ఎలాంటి వాళ్ళైనా హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తున్నారు చూసారా. గ్లాస్ వ్యూస్ తోని బీచ్ రోడ్ అంతా హ్యాపీగా చూసేయచ్చు. ఒక టాయ్ ట్రైన్ ఎక్కితే చాలు అన్ని విజువల్స్ కవర్ చేసేయచ్చు అనమాట. ఓవరాల్ హిల్ చుట్టూ ఉంటుంది కాబట్టి. సో చూడండి, సో లాస్ట్ టైం మనం వీడియో పెట్టినప్పుడు అయితే మాత్రం టాయ్ ట్రైన్ అప్పటికి లేదు. సో రెనోవేషన్ వర్క్ చేసేసి అన్ని రెడీ అయిపోయాయి అనమాట. ఇదంతా ఏసీ కోచ్, అదంతా నార్మల్, ఇదంతా ఏసీ కోచ్, లాస్ట్ మాత్రం ఏసీ కోచ్. అండ్ ఇక్కడ నుంచి వ్యూ అయితే చెప్పక్కర్లేదు, ఇంకోసారి చూపిస్తాను. అండ్ అటు సైడ్ చూసారా స్కై లైన్. సో హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తున్నారు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు ఎలాంటి వాళ్ళు కూడా. సో లాస్ట్ టైం కూడా kailasagiri మీద ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది. కానీ ఒక 6 మంత్స్ వ్యవధిలోనే ఇంత డ్రాస్టిక్ చేంజ్ అనిపించింది. సో వెనక చూసారా లవ్ అని చెప్పి పెట్టేశారనమాట. సో ఇదంతా కూడా అంటే ఏ సిటీలో వాళ్ళు లవ్ వైజాగ్ అని, లవ్ రిషికొండ అని, లవ్ అరకు అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ గా పెడుతూ ఉంటున్నారు. కానీ టూరిజం దీనికి మాత్రం చాలా అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకు అంటారు? సో వెనక చూసారా ఆ జిప్ లైన్ పడేటట్టు అండ్ అలాగే హిల్స్ కనిపించేటట్టు క్లియర్ గా చాలా విజువలైజ్ గా చాలా అందంగా ఉంది. అండ్ ఫోటోగ్రాఫర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇలాంటి ప్లేసెస్ లో ఫొటోస్ తీయడానికి. అండ్ టూరిస్టులు కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. అండ్ ఒక్కొక్క మెమరీస్ ని కూడబెట్టుకుంటున్నారు అనమాట. ఎండ్ ఆఫ్ the year కావచ్చు, స్టార్టింగ్ ఆఫ్ the year కావచ్చు, ప్రతి ఒక్కరు చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు kailasagiri రావడానికి, హాలిడేస్ ని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో సెపరేట్ గా ఎంజాయ్ చేయడానికి. So this is Vani signing off, bye.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
HIT TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.